కుర్తీ ఉంది, ప్రింటెడ్ శారీ ఉంది, డిజిటల్ ప్రింట్ ఉంది, ర్యాపియర్ సిల్క్ ఉంది, casual printed sari, dress material. Hi ఏ కెమెరా, అబ్బా మీరు చూస్తున్నారా? ప్రింటెడ్ శారీ బ్లౌజ్ అండి. హే ఫ్రెండ్స్, నేను ఇక్కడ వేర్ హౌస్లో ఉన్నాను. మీరు అందరూ చూస్తున్నారు ఇక్కడ అన్ని కలెక్షన్స్ అన్నీ చూస్తున్నారు. ఎక్కడ చూసినా కానీ చాలా లైవ్గా ఇక్కడ వర్క్ చేస్తున్నారనమాట. ఇక్కడ కానీ బాక్స్లో బాక్స్లు. సో మీరు చూస్తున్నారు ఈరోజు కేటీసీ హౌస్లో వేర్ హౌస్లో స్టాక్లో నుంచి కొత్త కలెక్షన్స్ వచ్చాయండి ఫ్రెండ్స్. సో మీ రాణి సుబ్రహ్మణ్యన్. సో ఈ వీడియో చూసి మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. కొత్త కలెక్షన్స్ కావాలి, పండుగలు ఇంకా వస్తూనే ఉంటాయి. ఇప్పుడే సంవత్సరం స్టార్ట్ అయింది, జనవరి ఇప్పుడు కంప్లీట్ అయిపోతుంది. మనకి ఎటువంటి కలెక్షన్స్ కావాలో అటువంటి కలెక్షన్స్ అన్నీ ఉన్నాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే సిఓడిలో పర్చేస్ చేసుకోవచ్చు. కిడ్స్ కలెక్షన్స్లో అనార్కలి ప్యాటర్న్, అనార్కలి ప్యాటర్న్లో ఇలా మంచిగా ముద్దు ముద్దుల టాప్ బాటంలో మీకు కలర్స్ ఆప్షన్స్లో నుంచి చిన్న పిల్లలకి కానీ మిర్రర్ వర్క్ ఇలా కలెక్షన్స్, దుపట్టా జెరీ జర్కన్లో సిల్వర్ జెరీ ఇవన్నీ ఉన్నాయి. సో ఇక్కడ చూసారంటే పెద్దోళ్ళకి కావాల్సిన churidar, sharara, gharara, crush fabric, designer girls, లేడీస్వి ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ లేడీస్వి inner wears, bras and inners wear, panties అన్ని సైజులో ఉన్నాయండి. మీరు షోరూమ్ పెట్టాలి అనేవాళ్ళు inner wear specially with pads, without pads, panties like మీకు స్విమ్ సూట్స్, ఇలా మీకు బ్రాస్ అండ్ ప్యాంటీస్ సెట్ కావాలి అనే వాళ్ళకి సాటిన్ అయినా, కాటన్ అయినా, స్ట్రెచబుల్ అయినా, బనియన్ క్లాత్ అయినా, ప్రింటెడ్, ప్లెయిన్, మీకు విత్ హుక్, వితౌట్ హుక్, మీకు ఇవన్నీ ఉమెన్స్కి ఇన్నర్ వేర్స్ అన్నమాట. ఇవన్నీ కలెక్షన్స్. అండ్ ఇన్స్కర్ట్స్కి శారీస్కి కావాల్సిన సాటిన్లో ఇన్స్కర్ట్స్ అండి, ఇవన్నీ ఉన్నాయి. అబ్బా ఇది మీకు పెట్టికోట్ రన్నింగ్ మెటీరియల్, రన్నింగ్ మెటీరియల్లో petticoat cotton, 100% cotton petticoat, plain petticoat. మీకు దీంట్లో మీటర్ వైజ్ మీకు ఉందన్నమాట. 24 మీటర్స్, ఇవన్నీ మీటర్స్. కెమెరా ఇక్కడ చూడొచ్చు మీరు. ఇవన్నీ పెట్టికోట్ మెటీరియల్స్ అండి. ఇవి కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. లేడీస్ స్పెషల్లీ టైలరింగ్ బిజినెస్ చేసే వాళ్ళు. సో ఇక్కడ చూసేటప్పుడు ట్రాలీలో కానీ కలెక్షన్స్ మంచిగా cotton dress material Andhra, Telangana, Vijayawada, Godavari, East Godavari, Nellore, Guntur, Gooty, ఇలా హైదరాబాద్, సికింద్రాబాద్, రంగారెడ్డి డిస్టిక్, రాయలసీమ, కడప జిల్లా అందరికీ ఇలా కాటన్లో డ్రెస్ మెటీరియల్ కావాలనే వాళ్ళకి 1, 2, 3, 4 ఇది కలర్ సెట్ మీరు తీసుకోవచ్చు. మీకు కాటన్లో వర్క్ కావాలనే వాళ్ళకి వర్క్, కేసరియా లోగో ఉంది దీంట్లో. కానీ 4 సీక్వెన్స్ వర్క్ కావాలనే వాళ్ళకి సీక్వెన్స్ కమ్ థ్రెడ్ వర్క్. ఇలా మీకు బోల్డన్ని వెరైటీస్ కస్టమర్ ఇలా మంచిగా బల్క్గా ఆర్డర్ పర్చేస్ చేసుకున్నారు. ఇవన్నీ చెప్పాలంటే ఇవన్నీ men collections, jeans, T shirts, shirting, panting కావాలనే వాళ్ళకి 90 రూపాయల నుంచి మీకు మెన్ కలెక్షన్స్ మీకు దొరికిపోతాయి. అండ్ పైకి వెళ్ళి చూద్దామా ఏమేమి కలెక్షన్స్ ఉన్నాయి. వచ్చింది వచ్చింది వచ్చింది. సో మీరు ఇప్పుడు నేను పైకి వచ్చేసానండి. ఇవన్నీ కలెక్షన్స్ సిల్వర్ బుట్ట, సిల్వర్ బుట్టాలో లాంగ్ బుట్టా cum sarees, covered silk sarees, silver zari, అన్నీ సిల్వర్ జరీ అండి. మంచిగా కుచ్చు పెట్టిన మంచిగా థ్రెడ్లో ఉండే గోల్డెన్ బుట్ట వర్క్ sarees అండి. ఇవన్నీ గోల్డెన్ బుట్ట వర్క్ sarees. అండ్ మన దగ్గర ఇంకా బోల్డన్ని వెరైటీస్ ఉన్నాయి. ఒక ఆన్లైన్లో ప్యాకింగ్కి వెళ్ళే ప్యాక్ చేస్తారు కదా శారీస్ని, ఇవన్నీ చూడండి. ఇవన్నీ కేసరియాకి వచ్చే కవర్స్. అప్పుడు చూడండి మ్యానుఫ్యాక్చర్స్ ఎలా వచ్చి ఇలా తయారు చేస్తున్నారు కవర్స్. ఈ కవర్స్లో sarees మీ ప్రోడక్ట్ పెట్టి చేస్తారు. ఇవన్నీ డిజైనర్ లేస్ బార్డర్ sarees. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. సిల్వర్ బుట్ట, మినీ బుట్ట, పెద్ద బుట్ట, lace border, dark colours, subtle colours ఉన్నాయండి. ఇవన్నీ మీకు పెద్ద పెద్ద కలెక్షన్స్లో మీకు డిజైనర్ sarees. అండ్ మన దగ్గర ప్రింటెడ్లో ఇంటికి కావాల్సిన హౌస్ వైఫ్స్కి sarees, ఇవన్నీ హౌస్ వైఫ్స్కి కావాల్సిన లేస్లో మంచి ఇంగ్లీష్ కలర్స్. అబ్బా చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ శారీ. నేను మీకు ఒకటి చూపిస్తాను, ఒక బంచ్లో ఎన్ని కలర్స్ ఉన్నాయని. ఫోటో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. మీకు ఈ సాటిన్ సిల్క్ చాలా ట్రెండింగ్లో ఉండే sarees చూడండి. Satin silk, lavender, light mehndi, one of the ocean blue, again lavender, dark lavender, one of the ink blue and one of the onion pink, one of the light creamish colour, chocolate brown colour. ఎన్ని కలర్స్ ఉన్నాయి? 1, 2, 3, 4, 5, 6, 7, 8. చూడండి ప్యాకింగ్ అని ఎంత బ్యూటిఫుల్గా ఉందని. జిప్పర్ ప్యాకేజ్లో కేసరియా లోగో వచ్చేసింది. లోగోలో లోగోలో బార్కోడ్ స్కానర్ కోడ్ కానీ ఉంది. మీరు ఈ స్కానర్ కోడ్లో కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఈ sarees అన్నీ మీకు 250 రూపాయల్లో ఉంటాయి, కానీ బయట ఈ sarees 1000 రూపాయల దాకా అమ్మబడుతున్నాయి. సో ఇటువంటి ఒక sarees మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇవన్నీ సిల్క్ వెరైటీస్, ఇవన్నీ ర్యాపియర్ సిల్క్ అండ్ ఇవన్నీ కానీ మీకు లేస్ బార్డర్ sarees, ఇవన్నీ లేస్ బార్డర్ sarees. అదే పపాయా కలర్లో శారీ కావాలా? పపాయా ప్యాటర్న్లో వచ్చేయండి, వచ్చింది కెమెరా, వచ్చి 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 వచ్చి. సో పపాయా కలర్ కాంబినేషన్లో ఎంత బ్యూటిఫుల్గా శారీ చూడండి. పసుపులో మీకు పచ్చ కలర్ వచ్చేసింది, డార్క్ బ్లూలో మీకు డార్క్ బొట్టు కలర్, మళ్ళీ పపాయా గ్రీన్ విత్ మెహందీ, మళ్ళీ రాణి విత్ మీకు డార్క్ బ్లూ, అండ్ మళ్ళీ దీంట్లో ఆరెంజ్ విత్ బాటిల్ గ్రీన్, దీంట్లో గ్రీన్ విత్ పర్పుల్, దీంట్లో మీకు పర్పుల్ విత్ నేవీ బ్లూ, దీంట్లో మీకు blue with dark wine colour. 1 2 3 4 5 6 7 8. ఇలా మనం తీసుకునేటప్పుడు మన ఇంట్లో లేడీస్ అందరూ కాంపిటీషన్లో మీ అమ్మకి, మీ అత్తకి, మీ చెల్లెలకి, మీ అక్కయ్యకి, మీ ఆంటీకి, మీ వదినకి అందరికి ఇచ్చి కుట్టేటప్పుడు ఒకేలాగా sarees కట్టుకొని అందరూ ఒక గుడికి వెళ్ళాలి, ఒక మార్కెట్ వెళ్ళాలి, కలిస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలా ఇక్కడ మీరు చూసే sarees అన్నీ ఇవన్నీ కలెక్షన్స్ అన్నమాట. ఇవన్నీ కానీ వెరైటీస్, ఇవన్నీ silk rapier silk varieties. And 100 రూపాయల నుంచి 300 రూపాయల్లో ఉండే printed lace border saree. Printed lace border sarees కాకుండా మన దగ్గర ఇంకా పెద్ద ఇంకా కొత్త కాటన్ sarees కానీ ఉన్నాయి. కాటన్ sarees మీరు సూరత్కి వచ్చారంటే ఇలా గోడౌన్లో ఇలా ఇలా మనకి చందు చందుల్లో ఉరికేలాగా మంచిగా కాటన్ sarees కానీ ఉన్నాయి, లెహంగాస్ కానీ ఉన్నాయి. ఇవన్నీ కొత్త కొత్త వచ్చిన కలెక్షన్స్. బ్లౌజులు కానీ చాలా బ్లౌజులు కానీ వెరైటీస్ వచ్చేసాయండి. ఈ మీకు 3/4 కావాలి, స్లీవ్స్ కావాలి అనే వాళ్ళకి ఇవన్నీ కాటన్ sarees మళ్ళీ వచ్చేసాయి. ఇవన్నీ కాటన్లో linen cotton printed lace border and ఇవి కానీ అండ్ ఇక్కడ కానీ కాటన్ sarees చాలా ఉన్నాయండి. ఇలా మీకు వచ్చి కావాల్సిన sarees అన్ని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. బోల్డన్ని వెరైటీస్ ఉన్నాయి. అలానే ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది నేను మీకు ఆల్రెడీ చూపించాను. ఇక్కడ అన్ని ఆన్లైన్ ఆర్డర్స్ మీరు చూస్తున్నారు. ఇవన్నీ ఆన్లైన్లో ఒక customer sharara, gharara, rapier dress material, blouse bits, dupattas అన్నీ పర్చేస్ చేసుకున్నారు. మీరు ఇలా పర్చేస్ చేసుకోవచ్చు. సో కేసరియా మ్యానుఫ్యాక్చర్స్లో మీరు ఆన్లైన్ పర్చేస్ చేసుకొని మీరు ఎంజాయ్ చేయండి. బిజినెస్లో స్టార్ట్ చేసుకోండి. స్టార్టప్ చేయాలనే వాళ్ళు 30,000 50,000 నుంచి కానీ స్టార్ట్ చేయొచ్చు. మీకు డ్యామేజెస్ రావు, క్వాలిటీ క్వాంటిటీ డౌటే లేదు. బెడ్షీట్స్ హ్యాండ్లూమ్ కలెక్షన్స్ కానీ ఉన్నాయి. మీరు ఒక షాప్ పెట్టాలంటే బెడ్షీట్స్కి కానీ బ్లాంకెట్స్కి కానీ పెట్టొచ్చు. పిల్లో కవర్స్లో నుంచి అన్నీ ఉన్నాయి. సో మీకు ఈ వీడియో నచ్చిందంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. కేసరియా మ్యానుఫ్యాక్చర్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్లో ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియోస్ చూడండి, కమెంట్స్లో చెప్పండి ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారు అండ్ ఎలాంటి కలెక్షన్స్ కావాలని. మీకు ఈ టూర్ వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్తో, చుట్టాలతో అందరితో షేర్ చేసుకోండి. మర్చిపోకుండా సైడ్లో ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి, ఫాలో చేసుకోండి. మళ్ళీ కలుద్దాం కొత్త కలెక్షన్స్తో. అంతవరకు బాయ్ అండి.